హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ పెట్టట్లేదండి. మన మిత్రులు సబ్స్క్రైబర్స్ అడుగుతూ వస్తున్నారు కామెంట్ రూపంలో, అలాగే ఇన్స్టాలో. నాకు కొంచెము హెల్త్ బాగాలేదండి, ఆరోగ్యపరంగా కొద్దిగా ఇబ్బంది పడుతున్నాను. అందుకని చెప్పేసి నేను వీడియోస్ అనేది ఇక్కడ పెట్టట్లేదు. త్వరలో ఉగాది వస్తుంది, కొత్త అమావాస్య వస్తుంది. ఒక మంచి రెమెడీ చెప్పండి, మీరు చాలా మంచి రెమెడీస్ చెప్తున్నారు కదా, మంచి ఉపయోగపడే ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని అడుగుతూ వస్తున్నారు. వాళ్ళందరి కోరిక మేరకు ఇక్కడ నేను ఒక చిన్న రెమెడీ అనేది చేసి చూపిస్తాను అనమాట. ఇది ఎప్పుడు చేసుకోవాలి ఏంటనేది ఇక్కడ మీకు తెలియజేస్తాను. వీడియో అనేది ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది చేయండి. ఈ యొక్క పరిహారానికి మనము ఒక చిన్న కుండను అనేది వాడుకోవాలి. ఈ కుండ అనేది ఖచ్చితంగా కొత్తదే తెచ్చుకోవాలండి. మార్కెట్లో కానీ పూజా స్టోర్లో కానీ కుండను తెచ్చేటప్పుడు అక్కడ వాళ్ళని అడగండి, క్రాస్ మార్క్ పెట్టియండి అని అడగండి. లేకపోతే మీరైనా ఇంటికి వచ్చిన తర్వాత క్రాస్ మార్క్ అనేది పెట్టి ఆ తర్వాత శుభ్రపరిచే మీరు వాడుకోవాలి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్తూ వస్తుంటారు, వాటికి దోషం అనేది ఉంటుందంట. కాబట్టి ఆ యొక్క క్రాస్ మార్క్ పెట్టి మీరు దాన్ని శుభ్రపరచుకొని పూజకు అనేది వాడుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. తీసుకొని దాని మీద బియ్యం పిండితో పద్మ ముగ్గు వేయండి. అంటే లోటస్, వేరేదేమి వేయద్దు. ఎందుకంటే మనం ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం, కుబేరుడి యొక్క అనుగ్రహం కోసం, అలాగే మన తిండికి ధనానికి లోటు లేకుండా చేసుకోవడం కోసమని ఇక్కడ ఈ యొక్క కుండను అనేది ఏర్పాటు చేస్తున్నాం మన ఇంట్లో. అలాగే ఈ కుండని ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలని చాలామందికి డౌట్ వచ్చింటుంది. ఈ పాటికి ఎప్పుడు చేసుకోవాలంటే 8వ తేదీ అమావాస్య. ఏ అమావాస్య అంటే మనకిప్పుడు చైత్రమాసం వస్తుంది కదండి, పాల్గొన మాసం అయిపోయి చైత్రమాసం వస్తుంది కదా, తొలి పండుగ వస్తుంది ఉగాది. దాని ముందుకొచ్చే అమావాస్య తొలి అమావాస్య. మన తెలుగు వాళ్ళ అందరికీ, మన తెలుగు వాళ్ళు ఎంతో ఇష్టపడే పండుగ తెలుగు సంవత్సరాది ఉగాది. కాబట్టి ఈ ఉగాదికి ముందు వచ్చే అమావాస్య రోజు మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాలి. ఎప్పుడు చేసుకోవాలని మీకు డౌట్ ఉంటుంది. అమావాస్య మనకు సోమవారం వచ్చింది కాబట్టి సాయంత్రం 7 గంటల తర్వాత చీకటి పడాలి. బాగా చీకటి పడిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రపరచుకొని తలస్నానం చేసి, అమావాస్య రోజు చాలామంది లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు. అలా లక్ష్మీ పూజలు చేసే వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు, తలస్నానం చేస్తారు, శుభ్రంగా అమ్మవారికి కావాల్సిన పిండి వంటలు చేస్తారు, అలాగే అలంకరణ చేసుకుంటారు, అన్నీ చేస్తారు. గుమ్మం దగ్గర దీపాలు పెడతారు, అన్నీ చేస్తారు. అలా చేసి ఆ తర్వాత ఈ యొక్క చిన్న కుండ ఉంటుంది కదా, ఈ కుండను అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు ఈ కుండకు మనము నిండుగా పసుపు రాయాలి. ఎక్కడ హెల్తీ అనేది పెట్టకూడదు. మన కాళ్ళకు రాసుకున్న, ఎవరికైనా ముత్తైదుల కాళ్ళకు పసుపు రాసినా, గుమ్మాలకు పసుపు పూసినా కూడా ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే ఆ కుండ మీద మీరు శ్రీ అని రాయండి.
కుంకుమతో రాయాలి. చాలామంది అందంగా ఉండడం కోసమని తెల్లబొట్లు, బియ్యం పిండి, విభూతులు ఇవన్నీ రకరకాలుగా పెడుతుంటారు. అలా ఎప్పుడు మనం పెట్టకూడదు. కుండకు, లక్ష్మీ కుండకు లక్ష్మీ పూజ చేసేవాళ్ళు ఇలా ఎప్పుడు కూడా మనము ఆ తెలుపు అనేది వాడకూడదు. పసుపు కుంకుమలు మాత్రమే వాడాలన్నమాట. రకరకాల డెకరేషన్లు చేస్తుంటారు, అవన్నీ చేయకూడదు. తర్వాత అవన్నీ విషయాలు మనం ఏదైనా భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో చేసుకోవాలి. ఇలా స్త్రీ అనేది రాయాలి. ఆ తర్వాత దాన్ని శుభ్రంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే అందరికీ అమావాస్య రోజు పెట్టాం కదా, మరుసటి రోజు ఉగాది, మనము ఆ తర్వాత దీన్ని తీసేయాలని డౌట్ వస్తుంది. మనము ఆ రోజు అసలు తీయకూడదు. కొత్త సంవత్సరం మంగళవారము అన్ని విజయాలే కలుగుతాయి, చాలా మంచిది. తెలుగు సంవత్సరం అన్నీ మంచి కాబట్టి ఆ రోజు కూడా ఆ కుండకు మనము కొత్త సంవత్సరం రోజు దీప ధూప నైవేద్యాలన్నీ కూడా సమర్పించాలి, అన్నీ చూపించాలి. సంవత్సరం మొత్తం ఏ లోటు లేకుండా, తిండికి కానీ ధనానికి కానీ ఏ లోటు లేకుండా చూసుకోవాలన్నమాట. అలా చేసుకునేటట్టయితేనే ఈ కుండ పెట్టుకోండి. అలాగే ఇంకో డౌట్ ఏంటంటే ఉప్పు, ఏ ఉప్పు వేయాలి? గల్లా ఉప్పు వేయాలి. అది కూడా 5 పిరికుల్లో 5 సార్లు తీసి వేయాలి, ఎక్కువ సార్లు వేయకూడదు. 6 సార్లు వేయాలా, 7 సార్లు వేయాలా అని డౌట్ వస్తుంది. వేస్తే 5, వేస్తే 3, లేదంటే 9. 7 అనే సంఖ్య వాడకూడదు. 7 అనేది మనకంతా మంచిది కాదనమాట. ఏడుస్తూ ఉంటారంటారు కదా, అందుకోసమని 7 అనేది వాడకండి. కాబట్టి 9 సంఖ్య వేసుకోండి, లేదంటే 5. పెద్ద గుప్పెట్లు తీసుకోండి, సరిపోతుంది 5 పిరికిళ్ళు. ఆ తర్వాత ఒక క్లాత్ తీసుకోండి, పసుపు రంగు క్లాత్. మన ఇంట్లో ఎలాగా లక్ష్మీ గవ్వలు కానీ గోమతి చక్రాలు కానీ ఇవన్నీ ఉండనే ఉంటాయి ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో. కాబట్టి ఆ యొక్క లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు అన్నీ పాలతో శుభ్రపరచుకోండి. పాలతో శుభ్రపరచుకొని 11 కానీ 13 కానీ అన్నీ అక్కడ వేసుకోండి. నేను ఇక్కడ లక్ష్మీ శంకువు, రూపాయి కాయిన్స్, 5 లక్ష్మీ గవ్వలు, 3 గోమతి చక్రాలు, 3 గురువింద గింజలు, ఒక శంకువు, ఒక లక్ష్మీ ఒక్క, మొత్తం కలిపితే 11 వచ్చే విధంగా ఇక్కడ నేను మూటలాగా కట్టి, అంటే యాలకులు కూడా పెడుతున్నాను. ఇంకా మీరు ఏంటి లవంగమైన పెట్టుకోవచ్చు. సువాసన భరితంగా ఉండేటి అన్నీ కూడా పచ్చ కర్పూరము, పసుపు కొమ్ము ఇవన్నీ కూడా మనము ఒక మూటలాగా చేసి మనము రెడీ చేసుకొని ఆ యొక్క కుండలో అనేది పెట్టుకోవాలి. ఇలా మొత్తం రెడీ చేసుకున్నాం కదా.
ఆ తర్వాత దీనిని తీసుకెళ్ళి ఆ యొక్క కుండలో అనేది పై భాగాన పెట్టాలి. పెట్టేసి దాని మీద మీరు ఇంకా మీ ఇష్టం, డబ్బులు పెడతారా, కాయిన్స్ వేస్తారా దాని నిండా అనేది మీ ఇష్టం. కట్టలు కట్టలు డబ్బులు ఉన్నాయంటే కట్టలు కట్టలు పెట్టుకోండి, లేదంటే 10 రూపీస్ నోటు కానీ 20 రూపీస్ కానీ ఏదైనా సరే ఆ కుండ మీద పెట్టండి. పెట్టి చివర్లో ఏం చేస్తారంటే ఒక మల్లెపువ్వు పెట్టండి. ఇప్పుడు మనకు మల్లెపూల సీజను. ఎందుకు మల్లెపువ్వు పెట్టాలంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి పువ్వు. అది అక్కడ ఉంటే ఇల్లంతా గుమాలిస్తుంది, అమ్మవారికి ఆహ్వానం పలుకుతుంది. ఎక్కడైతే శుచి శుభ్రత ఉండి ఆ యొక్క సువాసన వస్తుందో అమ్మవారు అక్కడికి వస్తుందని అంటారు. కాబట్టి దాని మీద మీరు ఒక చిన్న పువ్వు అనేది పెట్టండి. ఆ తర్వాత అలాగే ఒక ఖర్జూరం పెట్టాలి. ప్రసాదం పెట్టాలి కదా, ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ పండుగ చేసుకున్నా ఇంట్లో. కాబట్టి ఒక చిన్న ఖర్జూరం ముక్క పెట్టండి, లేదంటే బెల్లం ముక్క కానీ ఏదైనా పెట్టండి. ఆ తర్వాత కొంచెం పచ్చ కర్పూరం లేదంటే ఉంట కర్పూరం. ఎందుకంటే అమ్మవారిని మనము ఇక్కడ ఆహ్వానించాలి కదా, ఆ యొక్క వాసనకి మన యొక్క ఇంట్లో స్థిరంగా ఉండాలి. కాబట్టి ఆ యొక్క కర్పూరం అనేది కొంచెము వేయాలి. ఇలా వేసి మీరు దేవుడి దగ్గర రెడీ చేసుకోవాలన్నమాట. ఇదంతా మీరు ఎక్కడ చేసుకోవాలని డౌట్ ఉంటుంది. దేవుడి మందిరంలో, పూజా మందిరంలో మనము వేసుకోవాలి. ఇలా చేసి చూడండి, ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. సంవత్సరం మొత్తానికి కూడా తిండికి కానీ గుడ్డకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఒకరిని అడగకుండా కూడా మనము మనకు మనమే సొంతంగా మన యొక్క సంపాదన కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ యొక్క కుండకు, అక్షయ పాత్రకు మీరు అగరబత్తి ఉంటుంది కదా, అగరబత్తి తీసుకొని తిప్పండి. అమావాస్య రోజు తిప్పండి, అలాగే పండుగ రోజు తిప్పండి. ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తరము, కనకధార సూత్రం ఏదైతే అది మీకు ఏది వీలనిపిస్తే, ఏది తోస్తే అది మీరు అక్కడ కూర్చొని పఠించాలన్నమాట. ఇదండి చాలా చాలా మంచి రెమెడీ. ఇంకెలాగో పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు క్లీన్ చేయాలా అని అడుగుతారు కదా, పండగలు అయిపోయి ఫెస్టివల్ అయిపోయి 1 వీక్ తర్వాత దాన్ని తీసేసి ఉప్పు వాటర్లో కలిపేసి కాయిన్స్ అన్ని మూట కట్టుకొని బీరువాలో పెట్టుకోండి. ఆ రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది మీరే చూడండి. 100% ఇది మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలామంది చేస్తూ వస్తున్నారు, గత 3-4 ఏళ్ళుగా నేను కూడా చేస్తూ వస్తున్నాను. మంచి రిజల్ట్ అనేది వచ్చింది. కాబట్టి మనం నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేసే ఏ పూజ అయినా ఏ పనైనా అది మనకు 100% రిజల్ట్ అనేది వస్తుంది. ఏదైనా కష్టపడకుండా ఏదీ రాదు. ఇది చేయమన్నాం కదా మీకు డబ్బులు అలాగే వస్తాయంటే సరిపోదు. ఇది చేయాలి, ఆ తర్వాత మనం కష్టపడాలి, ఆ తర్వాత మనకు దేవుడి అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకుంటే చాలు. ఇదండి ఈ చిన్న వీడియో.
వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుందనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. అలాగే మీ అందరూ ఈ చిన్న రెమెడీ పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మాత్రం ఖచ్చితంగా దేవుడి మందిరంలో పెట్టి చేయాల్సిందనమాట, బయట ఎక్కడ పెట్టకూడదు. ఈ అక్షయ పాత్ర ఎంత పెట్టినా కూడా తరగకుండే పాత్ర అక్షయ పాత్ర అంటే. కాబట్టి మీరు కూడా ఈ కుండని ఏర్పాటు చేసుకొని మీరు మీ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.